Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు. ఒంగోలు నగర కార్పొరేషన్ కమిషనర్ జస్వంతరావు ఏర్పాటు చేసిన పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఒంగోలులోని ఇంటింటికి తిరిగి పెన్షన్ పంపిణీ చేశారు. ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ చేతుల మీదుగా పెన్షన్ డబ్బులు అందుకోవడానికి వృద్ధులు, వితంతువులు, వయో వృద్ధులు భారీ ఎత్తున తరలి వచ్చారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పదవి బాధ్యతలు చేపట్టిన తొలి నెలలోనే ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయల పెన్షన్ పంపిణీ చేశారు. ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ వృద్ధులకు స్వయంగా ఇంటికి వచ్చి పెన్షన్ డబ్బులు అందించడం చాలా సంతోషంగా ఉందని వృద్ధులు అన్నారు. అలాగే ఎమ్మెల్యే వృద్ధుల కళ్లలో ఆనందాన్ని చూసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగర corporation commissioner Jaswantharao, D E Ganapathi, D E Raghuram, A E Anjireddy, A E Rajasekhara Reddy, A E Soujanya, D E Padmaja, senior assistant Narendra తదితరులు పాల్గొన్నారు. అలాగే నగరంలోని టీడీపీ నాయకులు కొటారి నాగేశ్వరరావు, మాజీ ఏఎంసీ చైర్మన్ కామేపల్లి శ్రీనివాస్, సిరిపురం వెంకట్రావు, మాజీ ఏఎంసీ చైర్మన్ సింగరాజు రాంబాబు, పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి, బాచి, టీడీపీ నాయకులు మోహన్ రావు, కుష్మకుమారి, పద్మ, మూడో డివిజన్ నాయకులు డొక్కా శ్రీనివాసులు, పసుమర్తి విజయ్ కుమార్, రాజేంద్ర, సముద్రాలు, యాభై డివిజన్ టీడీపీ నాయకులు Chintapalli Rambabu, booth committee incharge Shabbir, Thotakuri Kruparao, Hanumantharao, Venkateswarlu, Tupakula Srinu, Altaf తదితరులు పాల్గొని నగరంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. Focus to Ganga news, Ongole.
నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా, నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా. వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం, నమో నమో నా తెలుగుదేశమా. కొడిగట్టిన తెలుగువాని పౌరుషాగ్ని రగిలించగా, తొడగొట్టిన తెలుగు పేరి ప్రపంచాన వినిపించగా, ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా, కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా, పేదవాడిని మించిన భగవంతుడు లేడని సమాజమే దేవాలయమని సాగే ఆరాధన.
నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. స్వచ్ఛమైన గాలి నీరు ఊరూరికి కానుకగా, మచ్చలేని సమాజాన్ని రేపటి పౌరులకివ్వగా, సోమరితనమే జాతికి రాచపుండు వంటిదని, శ్రమలోనే ఎన్నెన్నో సిరి సంపదలున్నవని, పని సంస్కృతి మన అందరి సహజ గుణం కావాలని కొత్త చరితకు మమ్ముల సృష్టికర్తలను చేసిన నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. శ్రమలోని రెండు అక్షరాలు ఆతని చేతులు, దూరాలను కాదు జాతి భవితను చూసే చూపులు, పట్టుదలకు ప్రతిబింబంగా వెలసిన మూర్తి అతడు, తెలుగు తల్లి కలలు నిజం చేసిన నాయక చంద్రుడు. చంద్రబాబు అడుగుజాడలో సాగే పయనంలో మలుపు మలుపులో గెలుపు మన కోసం వస్తుంటే, నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా. వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయ.
కూడాను పెన్షన్ పంపిణీ చేశారు. ప్రజల్లో ఎలా ఉంది ఆనందం?
ప్రజల్లో చాలా సంతోషంగా ఉన్నారండి. కొంతమంది అయితే కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు ఆనందంతో. కొంతమంది ఏమో అయ్యా బాగా వచ్చిందయ్యా మాకు, మా బిడ్డనయ్యా చంద్రబాబు అనే పరిస్థితుల్లో కూడా వాళ్ళు కూడా చెప్పే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి పేదవాడికి అనేది ఏదైతే మనం చేయగలుగుతామో వాళ్ళ సంతృప్తిని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడం జరుగుతుంది. ఆర్థిక పరిస్థితి కూడా మన అందరం కూడా ఆలోచించుకోవాలి ఒకసారి. ఈరోజు ఈ సైకో ప్రభుత్వం వచ్చిన తర్వాత పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఏది ఎక్కడికి పోయినా సమస్యలతోటి కొంతమందికి పెన్షన్లు తీశారు, కొంతమందిని ఇబ్బందులు పెట్టారు. అదేవిధంగా రోడ్లు కానీ ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ ఏది ఒక్కటి కాల. ఈరోజు ఇవన్నీ కూడా మనం ఎత్తి మనం చేసే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ప్రజలు ఇలాంటివి చేశారు కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద ఒక నమ్మకం మీద ఇచ్చారు. మేము అదే చెప్తున్నాం, తప్పకుండా కూడా ఈ రెండు మూడు సంవత్సరాల లోపలే ఏదైతే మేజర్ సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేస్తామని మేము కూడా చెప్తా ఉన్నాం. ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ప్రజలు కూడా అర్థం చేసుకొని ఈరోజు పెన్షన్ కూడా పాత ప్రభుత్వం మాదిరి ఈ సంవత్సరానికి రెండు వందలు, వచ్చే సంవత్సరానికి రెండు వందలు, ఆ తర్వాత రెండు వందలు ఇట్లా కాదు. ఒకే మాట, ఏ మాట చెప్పామో ఆ మాట నిలుపుకోవటం, ఆ మాటల ప్రకారంగా ఈరోజు అందరికి కూడా పెన్షన్లు ఇవ్వటం ఈ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారికి సాధ్యం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా, నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా. వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం, నమో నమో నా తెలుగుదేశమా. కొడిగట్టిన తెలుగువాని పౌరుషాగ్ని రగిలించగా, తొడగొట్టిన తెలుగు పేరి ప్రపంచాన వినిపించగా, ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా, కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా, పేదవాడిని మించిన భగవంతుడు లేడని సమాజమే దేవాలయమని సాగే ఆరాధన. నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా.
స్వచ్ఛమైన గాలి నీరు ఊరూరికి కానుకగా, మచ్చలేని సమాజాన్ని రేపటి పౌరులకివ్వగా, సోమరితనమే జాతికి రాచపుండు వంటిదని, శ్రమలోనే ఎన్నెన్నో సిరి సంపదలున్నవని, పని సంస్కృతి మన అందరి సహజ గుణం కావాలని కొత్త చరితకు మమ్ముల సృష్టికర్తలను చేసిన నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా.